Hi guys, welcome back to our channel Neelu's Home and Interiors. This is Venkat Krishna, interior designer. ఈరోజు మనం చందానగర్లోని ఒక 3 BHK east facing flat 1850 area ఉందండి. సో ఇందులో interior వర్క్ ఎలా వచ్చిందో ఈ వీడియోలో చూడబోతుంది. So let's get started, రండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇది లివింగ్ రూమ్. సో ఈ లివింగ్ రూమ్లో చూసుకుంటే మొత్తం ఇది ఇక్కడ వచ్చేసి సోఫా వాల్ వస్తుంది అనమాట. ఈ సోఫా వాల్కి బ్యాక్గ్రౌండ్లో మనం ఇట్లా వాల్ మౌల్డింగ్ design అనేది ఇచ్చాం అనమాట. నెక్స్ట్ ఈ సోఫా వాల్ పక్క మట్టి మనకి ఇక్కడ పార్టీషన్ ఇచ్చాము. ఇక్కడ మనం వుడ్ అండ్ glass అంటే ఫ్లూటెడ్ glass design పార్టీషన్ ఇచ్చాము. కింద మనము స్టోరేజ్ ఇచ్చాము. బ్యాక్ సైడ్ నుంచి ఓపెనింగ్ ఉంటుంది. అండ్ పైన False ceiling design ఇక్కడ చూసుకుంటే ఇక్కడ డబ్ల్యూపీసీ లోవర్స్ ప్లస్ మనం జిప్సమ్ False ceiling ప్రొఫైల్ లైటింగ్తో design ఇచ్చాము. అండ్ ఇక్కడ మనం టీవీ యూనిట్ చేసామండి. ఈ టీవీ యూనిట్ చూసుకుంటే ఇక్కడ కూడా పైన ఇచ్చిన డబ్ల్యూపీసీ లోవర్స్ డిజైన్కి దగ్గరగా ఇక్కడ లోవర్స్ ఇచ్చి, అండ్ ఇక్కడ వచ్చేసి మార్బుల్ టైప్ ఆఫ్ లామినేషన్ బ్యాక్గ్రౌండ్లో ఇచ్చి, అండ్ ఇక్కడ high glossy lamination టీవీ ప్యానల్కి ఇవ్వడం జరిగింది, ఎలివేషన్ ప్యానల్కి. అండ్ బాటంలో స్టోరేజ్ ఇలా ఇచ్చాము. ఇక్కడ రౌండెడ్ కార్నర్ design ఇచ్చాము. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో చూసుకుంటే టాల్ యూనిట్ ఇచ్చాము విత్ glass డోర్ వచ్చేసి ఇచ్చేసాము ఇక్కడ. నెక్స్ట్ ఇదంతా కూడా TV unit, full wall TV unit ఇచ్చాం. లివింగ్ ఏరియా తర్వాత మనం డైనింగ్ ఏరియా చూద్దాం రండి. ఈ డైనింగ్ ఏరియాలో పైన False ceiling design ఈ design ఇచ్చామండి. ఇక్కడ చూసుకుంటే ప్రొఫైల్ లైటింగ్ కటింగ్ ఇలా ఇచ్చాము, బాగుంటుంది, చాలా లుక్ వస్తుంది. అండ్ ఇక్కడ మనం క్రాకరీ యూనిట్ ఇచ్చాము, ఎల్ షేప్డ్ క్రాకరీ యూనిట్. ఈ చివర వచ్చేసి మనం ప్యాంట్రీ యూనిట్ ఇచ్చాం. ఇది ప్యాంట్రీ సెటప్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ మొత్తం కూడా హెడ్ లెవెల్ వచ్చేసి మనం ప్రొఫైల్ glass డోర్స్ ఇచ్చాము. అండ్ ఇక్కడ మనం డైమండ్ glass design ఇచ్చాము ఇక్కడ. అండ్ బాటంలో స్టోరేజ్ ఇలా ఇచ్చాము, సెంటర్లో డ్రా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ మనము ఈ డైనింగ్ ఏరియాలో ఆపోజిట్లో చూసుకుంటే పూజా మందిరం ఉందండి. పూజా మందిరంలో ఇక్కడ నుంచి పూజా మందిరం ఎంట్రన్స్ అండ్ ఈ సైడ్ వచ్చేసి మనకి పెద్ద వాల్ వచ్చింది. సో దీన్ని మనం ఇలా design చేసాము. అండ్ ఇలాంటి కర్వ్డ్ design ఇచ్చి ఇక్కడ వాల్ పేపర్ design ఇచ్చాము. అండ్ ఇది చూసుకుంటే ఇక్కడ tough and glass doors design ఇచ్చాము. అండ్ ఇక్కడ glass నాబ్స్ ఇచ్చామండి. అండ్ పైన వచ్చేసి మనం ఇలాంటి design పెట్టాము శ్రీవారిది. నెక్స్ట్ మనం ఎంటర్ కాగానే ఇక్కడ గడప ఉంది. గడప దాటాక లోపల మనకి పూజా మందిరం సెటప్, బ్యాక్గ్రౌండ్లో బాలాజీ స్వామి design, ఇదేంటి డిజిటల్ glass design. అండ్ ఇక్కడ వచ్చేసి 2 స్టెప్స్ ఇచ్చాము. అండ్ బాటంలో ఇలా స్టోరేజ్ ఇచ్చామండి. లెఫ్ట్ రైట్ వచ్చేసి షెల్ఫ్స్ ఇచ్చాము. ఇలా లోపలికి వచ్చి చూస్తే మనం పైన శ్రీచక్రం design ఇచ్చాము. ఇలా ఉంటుంది శ్రీచక్రం design. ఇది మొత్తం పూజా మందిరం సెటప్. సో దీన్ని మళ్ళీ మనం ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. సో పూజా మందిరం పక్క మనకి ఇక్కడ కిచెన్ ఉంది, కిచెన్ ఎంట్రన్స్ అనమాట. ఈ కిచెన్ ఎంట్రన్స్ దగ్గర బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఈ design ఇచ్చాము. ముందు నుంచి లోవర్స్ ఇలా ఇచ్చామండి. సో దీనికి లైటింగ్ ప్రొవిజన్ ఇలా ఇచ్చాము. ఇది డబల్ కౌంటర్ ఇచ్చాము, బ్రేక్ఫాస్ట్ కౌంటర్. అండ్ ఇక్కడ నుంచి ఆర్చ్, దానికి లైటింగ్ ప్రొవిజన్. ఇదంతా హోల్ కిచెన్ అనమాట. ఈ కిచెన్లో వచ్చేసి మనం mint green high gloss lamination use చేసాం. బాటమ్ అంతా ఇలా స్టోరేజ్ ఇచ్చాం. అండ్ హెడ్ లెవెల్ స్టోరేజ్లో మొత్తం ప్రొఫైల్ glass డోర్స్ ఇచ్చాము. అండ్ మనం 2 సైడ్స్ లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాం. దాని కింద నుంచి ప్రొఫైల్ లైటింగ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ టాండమ్ సెటప్ ఇచ్చాం అనమాట. పెద్ద పెద్ద టాండమ్ బాస్కెట్స్ ఇచ్చాము, కట్లరీ ఇటు ఇచ్చామన్నమాట. సో ఇదంతా టాండమ్ సెటప్. అండ్ ఇక్కడ చూసుకుంటే కార్నర్లో షెల్ఫ్ ఇచ్చేసాము ఇక్కడ. నెక్స్ట్ ఇదంతా కూడా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. సో ఇక్కడ వచ్చేసి మనం ఒక బాటిల్ పుల్అవుట్ ఇవ్వడం జరిగింది. అండ్ ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ పక్కన ఇక్కడ రోలింగ్ షట్టర్ ఇచ్చాము. ఇదంతా లోపల స్టోరేజ్ ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి కూడా స్టోరేజ్ ప్రొవైడ్ చేస్తాం. ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్లో బాటమ్ స్టోరేజ్, ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ కింద మనం విక్కర్ బాస్కెట్స్ ఇలా ఇచ్చాము, ఆనియన్స్ పొటాటోస్ వేసుకోవడం. ఇది కిచెన్. ఈ కిచెన్లో నుంచి మనం బయటకు వస్తే ఇది dining area. So dining area నుంచి మనం బెడ్రూమ్స్లోకి ఎంటర్ అవుతాం ఇప్పుడు. సో బెడ్రూమ్స్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ నేరో స్పేస్ ఉంటుందన్నమాట. సో బెడ్రూమ్స్ ఇటు మనకు ఒక బెడ్రూమ్ వస్తుంది, చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ ఇదంతా స్పేస్. అండ్ ఇక్కడ మనం చివరిన చూసుకుంటే ఇక్కడ బాత్రూమ్ బ్యాక్ సైడ్ వాల్ వచ్చేసి ఈ design ఇచ్చాం అనమాట ఇక్కడ. సో లెఫ్ట్ రైట్ లోవర్స్ ఇచ్చేసి సెంటర్లో ఇట్లా శ్రీకృష్ణుడు పెట్టడానికి మధ్యలో ఇలా హాఫ్ రౌండ్ ఇది మనం design ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి బాటమ్ స్టోరేజ్ ఇచ్చాము. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ నుంచి మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాక పైన False ceiling design చూసుకుంటే ఇలా ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో ఇచ్చామండి. చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ సౌత్ వాల్కి మనం బెడ్ హెడ్ బోర్డ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కుషన్ హెడ్ బోర్డ్, ఇదంతా హైడ్రాలిక్ కాట్ అనమాట. పైన ఫ్లాప్ ఓపెన్ చేస్తే లోపలంతా స్టోరేజ్ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి సౌత్ వాల్కి డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము. ఈ డ్రెస్సింగ్ యూనిట్లో స్టోరేజ్ ఇలా ఇచ్చాము. అండ్ బాటంలో డ్రా స్టోరేజెస్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ వెస్ట్ వాల్కి వచ్చేసి మనం వార్డ్రోబ్ ఇచ్చాము. సో ఇది వార్డ్రోబ్ అనమాట. 3 స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము విత్ టీ పట్టి design. ఇక్కడ grey and white colour combination use చేయడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం పైన లాఫ్ట్ స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ సీటింగ్ స్టోరేజ్ ఇచ్చాము విండో దగ్గర. ఈ విండో దగ్గర హ్యాపీగా ఇలా కూర్చోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ బీమ్ వచ్చిందండి. ఈ బీమ్ని ఇలా కవర్ చేసేసాము ప్యానలింగ్ చేసేసి. నెక్స్ట్ ఇక్కడ ఫోల్డింగ్ టేబుల్ కూడా ప్రొవైడ్ చేసాము. దీని తర్వాత మనం గెస్ట్ బెడ్రూమ్ చూద్దాం రండి. సో గెస్ట్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి ఆపోజిట్లో ఉంటుంది. సో ఇది పేరెంట్స్ బెడ్రూమ్ అనుకోవచ్చు. ఇక్కడ కూడా మనం ఒక క్వీన్ సైజ్ కాట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఈస్ట్ వాల్కి హెడ్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ ఒక స్టడీ యూనిట్ ఇచ్చాము, స్మాల్ స్టడీ యూనిట్. ఇక్కడ డ్రా స్టోరేజ్ ఇచ్చాము అనమాట. చూడండి, కర్వ్ డిజైన్లో మనం స్టడీ యూనిట్ ఇచ్చాం. ఇక్కడ బుక్ ర్యాక్ ఇచ్చాం. అండ్ ఇక్కడ విండో బ్లైండ్స్ తీసుకున్నారు కస్టమర్. నెక్స్ట్ ఇక్కడ మనం డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము నార్త్ వాల్కి. వాస్తు ప్రకారం ఇక్కడ బాగుంటుంది మీకు. సో ఇక్కడ మనం హాఫ్ రౌండ్ మిర్రర్లో ఇలా ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి వార్డ్రోబ్ వచ్చింది ఇదంతా. సో ఇది వెస్ట్ వాల్కి అండి. ఇక్కడ 2 స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము. సో design వచ్చేసి మనకి లావెండర్ అండ్ ఇక్కడ మార్బుల్ laminate ఇవ్వడం జరిగింది. సో ఇదన్నమాట స్లైడింగ్. అండ్ పైన వచ్చేసి ఫుల్ లాఫ్ట్, 2 సైడ్ లాఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఇది వైట్ లాఫ్ట్ ఇచ్చాము ఇక్కడ. అండ్ ఇక్కడ సైడ్ క్లాత్ హ్యాంగింగ్ స్టోరేజ్ కానీ సైడ్ చిన్న స్టోరేజ్ లాగా ఇలా యూజ్ చేసుకోవడానికి మనం బాక్స్ ఇచ్చాము. ఇదండి. నెక్స్ట్ పైన False ceiling design చూసుకుంటే ఈ design ప్రొవైడ్ చేసాము. ఇక్కడ వచ్చేసి ప్రొఫైల్ లైటింగ్ design. అండ్ ఈ హెడ్ బోర్డ్ పైన చూసుకుంటే ఇక్కడ WPC ర్యాప్టర్స్తో design ఇచ్చాము. ఇది మనకి గెస్ట్ బెడ్రూమ్. దీని తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి ఎంటర్ అయితే చిల్డ్రన్ బెడ్రూమ్లో పైన False ceiling design చూస్తే ఈ design ఇచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి వెస్ట్ వాల్కి హెడ్ బోర్డ్ ఇచ్చాము. ఇది చూసుకుంటే మనం ఇక్కడ కుషన్ హెడ్ బోర్డ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ క్వీన్ సైజ్ కాట్ ఇచ్చాము. దీని పక్కన వచ్చేసి డ్రెస్సింగ్ యూనిట్ ఇలా ఇచ్చాము. సో బ్యాక్గ్రౌండ్ లైటింగ్తో ఇక్కడ లోవర్స్ design ఇచ్చి కింద డ్రా స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఈ వాల్ చూసుకుంటే నార్త్ వాల్కి విండో వచ్చింది, బ్లైండ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఈస్ట్ వాల్కి స్టడీ యూనిట్ ఇచ్చాము. ఇదంతా 7 ఫీట్ అనమాట విడ్త్. సో ఇద్దరు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఇక్కడ వార్డ్రోబ్ ఇచ్చామండి. ఈ వార్డ్రోబ్ వచ్చేసి మనకి సౌత్ వాల్కి 2 స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము. design వచ్చేసి ఇలాంటి కర్వ్ design ఈ లామినేట్స్తో చేయటం జరిగింది. White and pale green colour అనమాట. పైన వైట్ లాఫ్ట్ ఇవ్వడం జరిగింది. అవి పుష్ టు ఓపెన్ ఇచ్చామన్నమాట. అందుకే మీకు నాబ్స్ కానీ హ్యాండిల్స్ కానీ కనిపించట్లేదు. సో ఇది children bedroom. Hope you like this video అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో ఇలాంటి వర్క్స్ మీకు కూడా కావాలంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.